జైన్ సంఘీయులకు అన్ని విధాలా అండగా ఉంటానని, వారి వ్యాపార కార్యకలాపాల్లో ఎటువంటి సమస్య వచ్చినా తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేస్తానని, తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను సీఎం స్థాయిలో పరిష్కరించే దిశగా కృషి చేస్తానని మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు నియోజకవర్గ వైకాపా అభ్యర్థి ఆళ్ల నాని హామీ ఇచ్చారు. జైన్ సంఘీయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఆయన తొలుత దక్షిణపు వీధిలోని జైన్ దేవాలయంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం శ్రీ వాసుపూజ్య జైన్ సంఘం సత్రంలో జైన్ సంఘీయులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సమావేశానికి ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు నేతా విజయకుమార్ జైన్ దంపతులు అధ్యక్షత వహించి జైన్ సంఘీయులకు రాజకీయ గుర్తింపునిచ్చిన ఆళ్లనానికి రుణపడి ఉంటామని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో ఆళ్లనాని గెలిపే ధ్యేయంగా సంఘీయులందరూ పనిచేస్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆళ్లనాని మాట్లాడుతూ దేవాలయం ఎంత ముఖ్యమో ఓటు వేయడం కూడా అంతే ముఖ్యమని అన్నారు. ప్రతి ఒక్కరూ అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తున్న వైఎస్ జగన్ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సమాజం బాగుండాలి, అందులో తాను ఉండాలనేదే తన ఆశయమని చెప్పారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ అందరిలో ఒకరిగా ఉంటానని, వారి ఆశయాలు అమలు చేస్తానని జైన్ సంఘీయులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపై సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, కార్పొరేటర్లు తంగెళ్ల రాము, కోయ సత్యబాబు, కాపారఘు తదితర ప్రముఖులు, జైన్ సంఘ పెద్దలు, సంఘీయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మనకు సంబంధించి అయినా అవన్నీ కూడా మీరు పక్కన పెట్టి ఈరోజు నన్ను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి మీరందరూ కూడా ఈ సమయం కేటాయించడం, ఈరోజు కూడా గతంలో ఎన్నిసార్లు వచ్చినా ఏ విధంగా మీరు మీ ప్రేమాభిమానాలు, మీ ఆశీర్వాదాలు నాకు ఇచ్చారు, మళ్ళీ అదే విధమైనటువంటి ప్రేమాభిమానాలు, ఆశీర్వాదాలు తప్పకుండా ఈరోజు మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలకు నేను ఎప్పుడు ఎప్పుడు నేను మీకు రుణపడి ఉంటానని మీ అందరికీ కూడా నేను కేవలం ఈరోజు ఈ 5 సంవత్సరాలు మేము ఈ స్థానంలో ఉండి ప్రజలకు సేవ చేసే అవకాశం మాకు రావటంలో మీరు అందించినటువంటి ఆశీర్వాదాలకు మా రుణం తీర్చుకున్నాం 5 సంవత్సరాలు. రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదాలతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదాల వల్ల తప్పకుండా మళ్ళీ అటువంటి అవకాశం వస్తుందని నేను కూడా నమ్ముతా ఉన్నాను. నేను మీకు మాట ఇస్తూ ఉన్నాను, నా పరిధిలో నేను చేయగలిగినంత వరకు ఖచ్చితంగా ఒక సమస్య, 2 సమస్యలు, 2 ఇష్యూలు అని కాదు, 5 సంవత్సరాల పాటు మీరు ఎప్పుడు నా దగ్గరికి మీరు కానీ, మీ ప్రతినిధులు కానీ, మన వాళ్ళు కానీ ఎవ్వరు ఏ సమయంలో ఏ సమస్య మీద నా దగ్గరికి వచ్చినా కూడా తప్పకుండా అది నేను మీ రుణం తీర్చుకునే కార్యక్రమంలో అది నాకు ఒక అవకాశం అనుకుని తప్పకుండా నేను ఎప్పుడు మీ వైపు నేను నిలబడతానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, విశేషంగా ఏదైతే ఇప్పటివరకు శాంతి భద్రతల విషయంలోనే కాదు, వ్యాపారం అన్నాక అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా అనునిత్యం ఎదుర్కొనేటువంటి సమస్యల విషయంలో నేను ఇప్పుడు ప్రత్యేకంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. గత 5 సంవత్సరాల కాలంలో మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మిమ్మల్ని అందరినీ కూడా నా కంటికి రెప్పలా ఎలా కాపాడుకున్నానో, ఎలా చూశానో, రానున్నటువంటి 5 సంవత్సరాల కాలం పాటు ఖచ్చితంగా అలా నేను మిమ్మల్ని కనిపెట్టుకుని కాపాడుకుంటూ ఉంటానని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ.
ఏ ప్రభుత్వంలో అయితే గౌరవప్రదంగా మరి ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క మతానికి కూడా గౌరవిస్తూ బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు, ముఖ్యంగా మైనార్టీలు అందరూ కూడా మరి అందరికీ కూడా ఒక సమన్యాయం చేస్తూ పదవుల్లో కానివ్వండి, అలాగే సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రాధాన్యతను ఇస్తున్నటువంటి విషయాన్ని మరి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ కూడా తెలుసు. మన ఏలూరు నగరంలో మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు మరి ఏదైతే మాట ఇచ్చారో మరి జైన్ సంఘంలో మరి మొట్టమొదటిసారిగా మరి నీతా జైన్ గారిని కోఆప్షన్ సభ్యురాలుగా అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ కూడా ఇవ్వనటువంటి అవకాశాన్ని మన శాసన
పదవినిచ్చి గౌరవాన్ని పెంచారు. మా జైన్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా జైన్స్కి చాలాసార్లు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు వెంటనే స్పందించి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేశారు. అలాగే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే సాల్వ్ అవుతుంది. చాలా గౌరవంగా సాల్వ్ చేస్తున్నారు అందరూ. ఈ గౌరవం మీ వల్లే వచ్చింది. అందుకు మా జైన్స్ ఎప్పుడూ మీకు రుణపడి ఉంటారు. మా అందరి సపోర్ట్ మీకే ఉంటుంది. మళ్ళీ మిమ్మల్ని ఎమ్మెల్యేగా, మంత్రిగా చేయాలి.
మనకు కావాల్సింది, చాలా మంది అంటారు అభివృద్ధి జరగలేదు. నాకు తెలియక అడుగుతాను, ఏం అభివృద్ధి జరగలేదండి? మనం ఏమైనా రిక్షాలో తిరుగుతున్నామా? చంద్రమండలంలో తిరిగే రోజుల్లో అభివృద్ధి జరగలేదు అంటున్నారు. కొందరు అంటారు రోడ్లు పడలేదు అంటారు. నాకు తెలియక అడుగుతారు, 14 సంవత్సరాల నుంచి ఏం చేసింది ఆ ప్రభుత్వం? మనం ఎక్కితేనే సింహాసనం రోడ్లు పాడైపోయినాయా? లేదు కదా. ఈ 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, రోడ్లు మన వల్ల ఎందుకు పాడవుతుంది? 14 సంవత్సరాలు పాలించిన వాళ్ళు ఏ రోడ్లు చక్కగా చూసుకోలేరా? ఇంకోళ్ళు అంటారు ఎడ్యుకేషన్ సరిగ్గా లేదు, ఉద్యోగాలు రాలేదంటారు. ఎవరికి రాలేదండి ఉద్యోగాలు? అంతమంది ఉద్యోగాలు ఇస్తుంటే.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఒకటే, మాట తప్పను మడమ తిప్పను. నాన్నగారు కూడా అదే ఫాలో అవుతున్నారు.